Hi friends, welcome to my channel. హోమం జరిగేటప్పుడు జోష్నాని చంప పగలగొట్టిన దీప, అసలు ఎందుకు కొట్టింది దీప జోష్నాని, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జ్యోత్స్న అయితే కావేరికి క్షమాపణ చెప్తుంది. అది విని ఇక పారిజాతం ఇదంతా కూడా ఇలాగే చేసుకుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక కార్తీక్ అయితే జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు. నువ్వు ఈ హోమం జరిగేంతసేపు కూడా ఎవరినైనా అవమానించినా, హోమాన్ని ఆపాలని చూసినా తరువాత నీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది, గుర్తుపెట్టుకో జ్యోత్స్న అని అంటూ కార్తీక్ అయితే జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే అది విని పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడు, అసలు హోమాన్ని నువ్వు ఆపాలని వీడికి ఆపుతున్నావని వీడికి ఎలా తెలుసు అని అంటూ ఉంటుంది పారిజాతం. హోమాన్ని ఆపితే నాకు మామూలుగా ఉండదని బావ హెచ్చరించాడు కదా, నేను బావ హెచ్చరించినందుకైనా సరే ఈ హోమాన్ని ఆపి తీరుతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఒసే, ఇప్పటికే అందరి దృష్టిలో నువ్వు చాలా చెడ్డదానిలా కనిపిస్తున్నావు. ఇప్పుడు మళ్ళీ ఏదో ఒక ఏదో పని చేసి మళ్ళీ నువ్వు అందరి చేత దెబ్బలు తినుకో. ఆ కార్తిక్ గాడు మామూలోడు కాదు, వాడు నీ సంగతి తేలుస్తాను అని అన్నాడంటే వాడికి ఏదో నీ గురించి ఏదో ఒక నిజం తెలిసే ఉంటుంది, అందుకే వాడు అంత స్ట్రాంగ్గా మాట్లాడాడు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇంతలో దాసు అయితే వస్తాడు. ఏంటి, హోమాన్ని జ్యోత్స్న ఆపాలని చూస్తుందా అని దాసు అయితే అడుగుతాడు. అది విని పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటారు. లేదు, అది హోమాన్ని ఆపాలని ఎందుకు అనుకుంటుందిరా అని పారిజాతం అంటూ ఉంటుంది. ఏమో, జ్యోత్స్నకి ఇల్లు ఆనందంగా ఉండడం ఇష్టం ఉండదు కదా, అందుకని అలా అనుకునన్నా అనుకోవచ్చు. అందరూ కలిసిగా సంతోషంగా ఉంటే ఓర్వలేని కళ్ళువి జ్యోత్స్నావి అని అంటూ ఉంటాడు దాసు. రే దాసు, నువ్వు నీ కన్న కూతురు గురించి మాట్లాడుతున్నావని గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది పారిజాతం. కన్న కూతురు కాబట్టే ఇన్ని రోజులు జ్యోత్స్న ఆటలు సాగాయమ్మా, లేకపోతే జ్యోత్స్న ఆటలు ఎప్పుడో కట్టయిపోయాయి. కన్న కూతురు కాబట్టే జ్యోత్స్నని ఇంకా క్షమించి వదిలేస్తున్నారు అని అంటూ ఉంటాడు దాసు. క్షమించి వదిలేస్తున్నారా, ఎవరు వదిలేస్తున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదే నేనే వదిలేస్తున్నాను అని అంటూ ఉంటాడు దాసు అయితే. నువ్వు కానీ ఈ హోమం ఆపాలని చూస్తే నేను మాత్రం నిజాన్ని బయట పెట్టేస్తాను అని చెప్పి దాసు కూడా వెళ్ళిపోతాడు. ఛ, అందరూ కూడా వార్నింగ్ ఇచ్చేవాళ్ళే అయిపోయారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే, ఒసై నేను చెప్తూనే ఉన్నాను కదా, ఎందుకే వాడితో పెట్టుకుంటావు, ఈ హోమం అయ్యే వరకు కొంచెం సైలెంట్గా ఉండు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, ఏంటి గ్రాని, నేను నేను సైలెంట్గా ఉండాలా? అది జరగని పని, నేను అస్సలు కూడా సైలెంట్గా ఉండను అని అంటూ ఉంటే అప్పుడే ఇక సరేలేవే ముందు లోపలికి వెళ్దాం పదా అని అంటూ ఉంటుంది పారిజాతం. లోపల హోమం అయితే మొదలవుతుంది. అలా హోమం మొదలైన తర్వాత అప్పుడే ఇంకా గురువుగారు అయితే, దశరథ, సుమిత్ర మీరిద్దరూ వచ్చి హోమం దగ్గర కూర్చోండి అని వాళ్ళిద్దరినీ హోమం దగ్గర కూర్చోబెడతారు. ఈ ఇంటి ఆడబొడుచు వచ్చి వీళ్ళకి బట్టలు పెట్టాలమ్మా అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఇంటి ఆడబొడుచు సతీ సమేతంగా బట్టలు పెట్టాలి అని గురువుగారు అంటారు. ఇక శ్రీధర్ అయితే రా కాంచన అని అంటూ ఉంటుంది ఉంటాడు. అప్పుడే ఇక కాంచన్ని వెళ్ళమని కార్తీక్ అయితే చెప్తాడు. అమ్మ, హోమం ఆనందంగా జరగాలి, దానికి నువ్వు ఇదేది కూడా కాదనుకో, వెళ్ళు అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక కార్తీక్ మాటకి ఒప్పుకొని కాంచన అయితే శ్రీధర్తో కలిసి సుమిత్రకి దశరథకి బట్టలైతే పెడుతుంది. అప్పుడే జ్యోత్స్న అయితే, పంత్ గురువుగారు ఇక్కడ మా మావయ్య రెండో భార్య కూడా ఉంది, ఆవిడ కూడా కలిపి ఇవ్వచ్చా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దాసు అయితే, జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? చెప్పాం ఈ హోమంలో అలాంటి మాటలు మాట్లాడకూడదు, కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నుంచో అని అంటూ ఉంటాడు దాసు అయితే. దాసు మాటలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి దశరథ సుమిత్ర అందరికీ కూడా. అప్పుడే జ్యోత్స్న అయితే, ఇదేంటి కూతుర్ని హెచ్చరించినట్టు అందరి ముందు అలా మాట్లాడేశాడు అని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఒసే జ్యోత్స్న, నీ నోటు దురుసు నీ రోజు నిన్ను ఇంటి వారసురాలు కాదన్న నిజాన్ని బయట పెట్టేలా చేస్తుందేమో, నాకు భయమేస్తుంది, కాసేపు నోరు మూసుకోవే అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక గురువుగారు అయితే, చూడమ్మా రెండో భార్య అని ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు? వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు, అలాగే శివుడు అందరికీ కూడా ఇద్దరు భార్యలే. మన దేవుడు రాసిన తలరాతని ఎవ్వరు మార్చలేరు. కానీ ఎదుటి వాళ్ళు బలహీనతని మనం హేళన చేస్తే ఆ తర్వాత ఆ దేవుడున్నవాడు క్షమించడు అని గురువుగారు అయితే చెప్తూ ఉంటారు జ్యోత్స్నకి. ఇక ఎంతమంది చేత ఎన్ని మాటలు అనిపించుకుంటావు జ్యోత్స్న, ఆ మాత్రం నీకు సిగ్గనిపించడం లేదా అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అంతేలే, పెంపకం ఎలా ఏడ్చింది, పక్కన వాళ్ళ పెంపకం అలా ఉంటే నువ్వు మాత్రం ఇలా తయారవ్వకుండా ఎలా ఉంటావు అని అంటూ సుమిత్ర అయితే పారిజాతం వంక చూస్తూ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం అయితే, ఒసే జ్యోత్స్న నువ్వు ముందు లోపలికి వెళ్ళు అని అక్కడి నుంచి జ్యోత్స్నని పారిజాతం గదిలోకి పంపించేస్తుంది. ఇంతలో గదిలో బొమ్మలతో ఆడుకుంటున్న శౌర్యని చూసిన జ్యోత్స్న వెంటనే ఇక శౌర్యని గదిలోనే బంధించి ఉంచాలని చెప్పి దీపని ఏడిపించాలని శౌర్య ఉన్న గదికి తనైతే లాక్ చేసేస్తుంది. దాంతో ఇక శౌర్య అయితే గదిలోనే ఉండిపోతుంది. గదిలోనే ఉండిపోయిన శౌర్య ఎంత తలుపు కొట్టినా కూడా ఎవ్వరు కూడా తలుపు తీయరు, ఎవరికి కూడా వినిపించదు. తను అరిచి అరిచి స్పృహ కోల్పోతుంది శౌర్య. బావా, శౌర్య ఎక్కడ కనిపించడం లేదేంటి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా కార్తీక్ కూడా శౌర్య గురించి వెతుకుతాడు. శౌర్య శౌర్య అంటూ మొత్తం దీపా కార్తీక్ వెతుకుతూ ఉండగా ఎక్కడా కూడా శౌర్య కనిపించదు. అన్ని గదుల్లోనూ వెతుకుతారు. చివరికి శౌర్య ఉన్న గదికి వచ్చేసరికి ఇదేంటి గది బయటికి లాకేసింది, అన్ని గదులు లాకు తీసుంటే ఈ గది లాక్ ఎవరేశారు అని వెంటనే కార్తీక్ అయితే లాకు తీసి లోపలికి వెళ్తాడు. అప్పుడే ఇక శౌర్య అయితే స్పృహ కోల్పోయి ఉంటుంది. అలా స్పృహ కోల్పోయి ఉన్న శౌర్యని చూసి కార్తీక్ దీప షాక్ అయిపోతూ ఉంటారు. శౌర్య, అసలు నిన్ను గదిలో లాకెవరేశారు అని అంటూ ఉంటే, నా గదికి ఆఖరిగా వచ్చింది జ్యోత్స్న, మరి ఎవరేశారో నాకు తెలియదు నాన్న అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే అక్కడే ఉన్న గది బయట ఉన్న సీసీ కెమెరా చూస్తాడు. దాంట్లో జ్యోత్స్న అయితే గదికి తాళం వేసి అటు ఇటు దొంగ చూపులు చూస్తూ వెళ్ళిపోతున్నట్టు కనిపిస్తుంది. అది చూసిన దీప కోపంతో రగిలిపోతూ హోమం దగ్గర తీర్థం తీసుకుంటూ ఉన్న జ్యోత్స్నని అందరి ముందే కొడుతుంది. దాంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఒసే జ్యోత్స్న, ఎంత పని చేసావే నువ్వు, నిన్ను చంపేయాలి అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక పారిజాతం అయితే ఏంటే నా మనవరాల మీదే చేయి చేసుకుంటావా నువ్వు అని అంటూ ఉంటే, అడ్డొస్తే పెద్దవాళ్ళైనా కూడా చూడను అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే శివనారాయణ, దీప ఏంటి ఆవేశం, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక శివనారాయణ గారు, నా ఆవేశానికి అర్థం ఉంది, నా తల్లి గుండె ఎంత రగిలిపోయిందో మీకు చూపిస్తాను అని వీడియోని చూపిస్తుంది. ఒక పసిపిల్ల గదిలో కూర్చొని శౌర్య ఆడుకుంటూ ఉండగా శౌర్యని లాక్ చేసేసి గదిని బయటికి వచ్చింది జ్యోత్స్న అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అయినా నాకు ఆ గదిలో శౌర్య ఉందని తెలీదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక శౌర్య అయితే, అదేంటి జో నా దగ్గరికి వచ్చి బొమ్మలతో ఆడుకుంటున్నావా అని అడిగావు, ఎవరు పిలిచే వరకు బయటికి రావద్దని నువ్వే కదా తలుపు జారేసి వెళ్తున్నానని వెళ్ళావు అని అంటూ ఉంటుంది శౌర్య. అప్పుడే ఇక అది విని శివనారాయణ, ఛీ, రోజు రోజుకి ఇలా దిగజారిపోతున్నావేంటి, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అని తిట్టుకుంటూ ఉంటాడు శివనారాయణ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.